నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల కేంద్రంలోని స్థానిక వివేరా హోటల్లో బీఆర్ఎస్ ఎంపీ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమానికి ఆయన రావడం జరిగింది. ఆయనకు శాలువా కప్పి పెద్ద పూలమాలలతో ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం కేక్ కటింగ్ చేసి అందరికీ తినిపించిన ఎంపీ రవిచంద్ర అన్న ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం నల్గొండ గౌరవ అధ్యక్షులు సాకినాల రవి, జిల్లా అధ్యక్షులు వెంకట నరసయ్య, క్యూ న్యూస్ ఛానల్ శనార్తి Telangana state chief reporter Sakinala Sudhakar, power of YouTube news channels association అంతర్జాతీయ అధ్యక్షులు మరియు పీవీసీ న్యూస్ దమ్మున్న channel chairman Tigerpuram Santosh Kumar, power of YouTube news channels association Nalgonda జిల్లా అధ్యక్షులు BB6 news channel Nakrekal నియోజకవర్గ స్టాఫ్ రిపోర్టర్ చిరుమర్తి సైదులు, కుంభం నరసింహ, కొండ వెంకన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు. Power of YouTube news channels అసోసియేషన్కి నేను అన్ని విధాలా అండగా ఉంటానని, జర్నలిస్టుల సమస్యలపై రాజ్యసభలో మాట్లాడుతానని ఎంపీ వద్దిరాజు రవిచంద్ర టైగర్పురం సంతోష్ కుమార్కి హామీ ఇచ్చారని ఆయన మీడియాకు తెలిపారు.
దగ్గర దగ్గర ఏమండి అంకుల్?